శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సుపర్ణ సూక్తము దివ్యానుగ్రహము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, జూన్ 14 రాత్రి కూడా సుపర్ణ సూక్తమందలి కొన్ని మంత్రములకు మాస్టర్ గారు ఇచ్చిన డిక్టేషన్ లిఖించి తిని. ఆ సందర్భమున జ్యోతిష్చక్రము, సంవత్సర చక్రము, సూర్యుడు, ఋతువులు, అయనాదులు చేతనమూర్తులుగా భాసించి ప్రత్యక్ష సన్నిధిని కూర్చుట జరిగినది. 51వ రుక్కు వరకు డిక్టేట్ చేసిరి. హోమియో క్లాసులలో పాల్గొనుచుండిన ఒక సోదరుడు క్లాసు అనంతరము నా వద్ద ఒక ప్రతిపాదన చేసేదను. నీవు కారంపూడిలో బాలభాను విద్యాలయము నిర్వర్తించుచున్నావట కదా, నేనొకసారి అతడికి వచ్చేదను. 15 రోజుల పాటు ఉండి విద్యాలయమును నిర్వహించవలసిన తీరుతెన్నులను గూర్చి నిర్వాహకులకు ఉపాధ్యాయులకు శిక్షణ నొసగెదను. నేనేమియూ బదులు చెప్పలేదు. ఆ రాత్రి ఇతని ప్రతిపాదనను మాస్టర్ గారి ముందుంచితిని. వారు ఇట్లనిరి. మాస్టర్ అంటున్నారండి, అతడు రావటం ఎందుకట? అతని మాటలు పాటింపకము. నీవు మా ఊరు రావలసిన అవసరము లేదని చెప్పు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేను మరునాడు అతనికి అట్లే చెప్పి తిని. అతడు కిమ్మనకుండెను. మాస్టర్ గారి సూచనకు ఏదియో నా ఊహకందని సముచిత భావము ఉండి తీరును. అదే రాత్రి నేను మాస్టర్ గారితో మా ప్రాంతమున నిర్వహింపబడుతున్న కార్యక్రమములను గూర్చి నివేదించుచుంటిని. ఇంతలో వారు కల్పించుకొని నన్నిట్లు హెచ్చరించిరి. గుంటూరు జిల్లా వారు ఒక కార్యక్రమంలో ముందుకు దూకి తరువాత వెనకకు పీకెదరు. అంటే జిల్లాల వారీగా ఎవరెట్లా ఉంటారు అనేటువంటిది మాస్టర్ చక్కగా వివరించారటండి. వాళ్ళ మనస్తత్వాలు అవి ఇస్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు.
మాస్టర్ గారికి ఆంధ్రదేశమున జిల్లాల వారీగా కొందరు జనుల సాధారణ మనస్తత్వము బాగుగా తెలియును. నాతో వారు చెప్పిన దానిని ఇచ్చట సంగ్రహించుచున్నాను. కొన్ని జిల్లాలలో జనులు కొందరు ఏ రోజు వచ్చిన ఆదాయమును ఆ రోజే నిరర్ధకముగా కూడా ఖర్చు పెట్టి కుటుంబమును ఇక్కట్ల పాలు చేయుదురు. కొన్ని జిల్లాలలో కొందరు జనులు మనుష్యులను తమ అవసరములకు ఉపయోగించుకొని ఆ పైన విడిచిపెట్టెదరు. ఉదాహరణకు, తమకు ఏ పెద్ద మనిషితో అవసరమున్నదో అతనిని తమ ఊరిలో నిర్దిష్ట ప్రదేశము వరకు ముఖమల్ గుడ్డలు పరచి తీసుకొని వెళ్ళి తమ పని కాగానే అతని ముఖము చూడరు. వెనుదిరిగి వచ్చుటకు ఛార్జీలు కూడా ఇవ్వరు. మరి ఒక జిల్లాలో కొందరు ప్రజలు పాడి పంటల కన్నా ధనముపై ఎక్కువ విశ్వాసము ఉంచెదరు. ఉదాహరణకు, తమ పశువుల పాలు హోటళ్లకు అమ్మి తాము హోటళ్లకు వెళ్ళి కాఫీ త్రాగి వచ్చెదరు. వేరొక జిల్లాలో జనులు అమాయకులు, నమ్మిన వారికి ప్రాణమిచ్చెదరు. శ్రీవారు గావించిన మనస్తత్వ పరిశీలనానంతరము నాకు చాలా ఆవేదన కలిగినది. మాస్టర్ గారి వంటి మహనీయుల సేవను ఆంధ్రులు సద్వినియోగము చేసుకొనుట లేదని. మా నడుమ సంభాషణ ఇట్లు జరిగినది. పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారండి మాస్టర్తో, ఆంధ్రదేశమున తమరు రోగార్తుల బాధా నివారణకై వందల మందికి క్లాసులు పెట్టి చాలా చోట్ల శిక్షణనిచ్చుచున్నారు. వందల కొలది తమ వద్ద శిక్షణ పొందుతున్నారు కదా. తమరు తమ కాలమును బుద్ధిని ఖర్చు పెట్టి శరీరమునకు విశ్రాంతి కూడా ఇయ్యకుండా కష్టపడుతున్నారు కదా. ఈ వందల మంది విద్యార్థులలో ఎంతమంది క్లాసులైన తరువాత రోగార్తులకు ఉచిత వైద్య సేవ చేయుచు తమ కార్యక్రమమును అనుసరింతురు అని తమరు భావించుచున్నారు అని అడిగారటండి పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు మాస్టర్ చెప్తున్నారు, ఎందరు నన్ను అనుసరించెదరని నేను ఆశించి క్లాసులు పెట్టుటలేదు. అంటే ఎంతమంది వస్తారు అని ఆశించి నేను క్లాసులు పెట్టట్లేదు. కానీ నీవడుగుచున్నావు కనుక చెప్పుచున్నాను, వీరిలో పదుల మంది మాత్రమే వైద్య సేవ చేయుదురని నేను ఎరుగుదును. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అన్నారట, అయితే మిగిలిన వారు ఊరక హోమియోపతి నేర్చుకొని ఆచరణను విడిచిపెట్టుదురు అన్నమాట. మాస్టర్ అన్నారు, అప్పుడు వారి సంగతి మనము పట్టించుకొన పని లేదు. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, మీరు ఆంధ్రదేశములో పుట్టుట వలన వందల మంది మాత్రమే శిక్షణ పొందుతున్నారు. అందును పదుల మంది మాత్రమే వైద్య సేవలో మిమ్ము అనుసరింప సిద్ధమగుచున్నారు. ఇదే మీ అంతటి మహనీయులు బెంగాలులోనో తమిళనాడులోనో జన్మించియున్నచో వేలేమి లక్షల మంది మిమ్ము అనుసరించుటకు సిద్ధమై ఉండెడివారు అని పున్నయ్య శాస్త్రి గారు మాస్టారితో అన్నారటండి. అని మళ్ళీ అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారు నా మాటలు విని మౌనము వహించిరి. నా భావములలోనూ సంభాషణలలోనూ రెండు దోషములు దొర్లినవి. అంటే నా మాటల్లో రెండు తప్పులు దొర్లినాయి అంటున్నారు. ఆ తప్పుల్ని మనకి చెప్తున్నారండి. పుణ్యశాస్త్రుల గారిలో ఉన్న గొప్పతనం అదేనండి. మొదటి నుంచి కూడా మనం చూస్తున్నాము శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి ఆయన రచన ఎలా ఉంటుంది అనేటువంటిది. ఆయన నిర్మోహమాటంగా ఆయన చేసిన తప్పులను రాసుకొస్తూ ఉన్నారు. నేను ఇంత గొప్ప పని చేశా, అంత గొప్ప పని చేశా అని రాస్తాడు నాలాంటి వాడు ఎవరైనా ఏమైనా పుస్తకం రాస్తే. కానీ ఈయన తను చేసినటువంటి తప్పులు మాస్టారు వాటిల్ని ఎట్లా సరిదిద్దారు, ఇవి సాధకులకి ఈ అంశం ఎలా ఉపయోగపడుతుంది అని చక్కగా ఉన్నది ఉన్నట్లుగా తాను చేసిన తప్పు కూడా అది కప్పిపుచ్చకుండా దాచిపెట్టకుండా నిర్మోహమాటంగా చెబుతూ ఉన్నారండి. ఇక్కడ ఏమంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు? శ్రీవారు నా మాటలు విని మౌనము వహించిరి. నా భావములలోనూ సంభాషణలలోనూ రెండు దోషములు దొర్లినవి. ఒకటి, ఆంధ్రులను తక్కువగా చూచుట. ఇక్కడ ఏమన్నారు పున్నయ్య శాస్త్రి గారు? మీ అంతటి మహనీయులు ఆంధ్రాలో పుట్టారు, ఆంధ్రాలో పుట్టకుండా బెంగాల్లోనో తమిళనాడులోనో జన్మించి ఉంటే వేలేమి లక్షల మంది మిమ్మల్ని అనుసరించుటకు సిద్ధమై ఉండేవాళ్ళు అన్నారు కదండి. అందులో ఆ మాటల్లో మొదటి తప్పేంటి? ఆంధ్రులను తక్కువగా చూచుట. ఎల్లరూ అంతర్యామి రూపులై ఉండగా కొందరిలో దోషారోపణ చేయుట. రెండో తప్పు ఏంటంటే మాస్టర్ గారి వంటి మహాత్ముల అవతరణమును గూర్చి నా వంటి అల్పుడు సూచించుట. వారి అవతరణము ఎప్పుడు ఎచ్చట జరగవలెనో వారి సంకల్పము. ఎవరు వారిని చేరెదరో, ఎవరును సంపూర్ణముగా అనుసరింతురో అంతయు దైవలీల. మాస్టర్ గారి మంచి కార్యక్రమము లోకహితార్థమైనది విస్తరింపవలెనను అత్యుత్సాహమే నా ఈ దోషములకు హేతువు. మాస్టర్ గారు మౌనము వహించిరి అనగా నా అభిప్రాయములను వారు మన్నింపలేదన్నమాట. ఇట్టి అభిప్రాయములు వెల్లడించినందులకు ఆంధ్రులు నన్ను మన్నింప ప్రార్థన అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆంధ్రులు నన్ను మన్నింప ప్రార్థన అంటున్నారు.
ఒకరోజు ఇతరులకు మేలు కలిగింపుమని తాము చెప్పిన ఒక పని చేయలేదని నన్ను శ్రీవారు ఇంటిలో మందలించిరి. ఇంకొకసారి ఏదియో తప్పు చేసి తిని గుర్తులేదు. రాధామాధవమునందు మధ్యాహ్న సమయమున నీకు మతి లేదు మతి లేదు అనుచు ఒక అరగంట సేపు నన్ను అదే ఒక్క వాక్యముతో మందలించిరి. నాకది నసగా అనిపించెను. శ్రీవారి లక్ష్యము నన్ను బాగు చేయవలెననియే, అది నేను ఎరుగుదును. కానీ అంతసేపు మందలింపుకు అసహనము వహించి వేరొక తప్పు చేసి వారితో ఇట్లంటిని, నిజమే, నాకు మతి లేదు. మతి ఉన్నచో మీ వద్దకు ఎలా చేరేదను? మతి ఉన్నచో నేనే ఒక మహాత్ముడనై ఉండెడివాడను కదా. గురువులకు తమ వద్దకు చేరినది నా మతిని తమరు సరిచేయుదురని, వలసిన మతిని ప్రసాదించెదరని, అంతేకాని మతిలేదు మతిలేదు అని మందలించుటక? ఆ సంగతి మీరు చెప్పనక్కరలేదు, నాకే తెలుసు, నాకు మతి లేదు. ఇంతకు మాకు మతి యునికి లేకునికి తమ అనుమతిగాక వేరొకటి కలదే. మాకు మతి ఉన్నది ఉండటము లేకపోవటం అనేటువంటిది తమ అనుమతి మీద ఆధారపడి ఉంటుంది, అంతకన్నా వేరొకటి కలదే అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు నవ్వుచు నాతో ఇట్లనిరి, నేను వాడిన వాక్యము నాయడలనే ప్రయోగించితివి, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్లు. అంటే మాస్టరు ఈ వాక్యాన్ని గోదావైభవము కావ్యంలో వాడారండి. ఏ వాక్యమది? మాకు మతి ఉనికి లేకునికి తమ అనుమతిగాక వేరొకటి కలదే అనే వాక్యం. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, పైన చివరగా నేను వాడిన వాక్యము గోదావైభవమున శ్రీకృష్ణుడు తనకు మతి లేదన్న సందర్భమున విష్ణు చిత్తుడు అన్నది. శ్రీకృష్ణుడు విష్ణుడు చిత్తుడితో అంటాడు మతి లేదు మతి లేదని, నీకు మతి లేదని. అప్పుడు విష్ణు చిత్తుడు అంటాడు, మాకు మతి యునికి లేకునికి తమ అనుమతిగాక వేరొకటి కలదే అంటాడండి. ఇక అయిపోయినదేదో అయిపోయినది, ఆ సంగతి వదిలేయి, కాసేపు పాత కబుర్లు చెప్పుకుందాం. ఆపై గుంటూరులో నా విద్యాభ్యాస కాలమున జరిగిన కొన్ని సన్నివేశముల ముచ్చట్లు వారు భాషించి నన్ను మురిపింపజేసిరి.
ఈ పై సంఘటనలో శ్రీవారు తమ అనుచరుల కొసగిన చనువు ఎంత గాఢమో తెలుపుచున్నది. అయితే మనము దానిని దుర్వినియోగపరచరాదు. వారి సన్నిధిలో తల్లి ఒడిలో ఆడుకొనుచు అటు ఇటు తిరుగు పసిపిల్లవాడనయ్యడివాడను. శ్రీవారెప్పుడునూ ఎవరిని తమ శిష్యులని భావింపలేదు, తాము గురువుగా అనుకొనలేదు. వారు మనతో వ్యవహరించిన తీరు మనతో ఆడుకొన్న విధముగా ఉన్నది. నేను ఏ గోపాలుడను కాదు, కానీ వారు మాత్రము శ్రీకృష్ణులై నాతో ఆటలాడిరి, మాటలాడిరి, మురిసిరి, మురిపించిరి. ఈ క్లాసుల సందర్భమున మాస్టర్ గారు చెప్పిన కొన్ని ఉపదేశములను జూన్ 16వ తేదీన నా డైరీలో ఇట్లు వ్రాసుకొంటిని. మాస్టర్ చెప్పిన ఉపదేశాలని కొన్నింటిని మనకి లిస్ట్ ఇస్తున్నారండి. మాస్టారు ఆ సందర్భంగా చెప్పిన ఉపదేశాలని మనకి పాయింట్స్ లాగా ఇస్తున్నారండి. నిప్పులో వ్రేలు పెట్టి నిప్పుని అని ఏమి లాభము? అట్లే క్యాన్సర్ విషయము అనగా చేయకూడని ఆలోచనలు అలవాట్లు చేయుట, సూక్ష్మ కక్షలోనే వ్యాధి ఉన్నప్పుడు కనిపెట్టి మందు వాడకుండుట. అంటే సూక్ష్మ కక్షల్లో మనసులో వ్యాధి ఉన్నప్పుడే మందు వాడాలి. మనసులో ఉంటుంది ముందు వ్యాధి, ఆ తర్వాత శరీరంపై ప్రతిఫలిస్తుంది. మనసులో వ్యాధి ఉన్నప్పుడే మందు వాడుకుంటే తగ్గిపోతుంది చక్కగా. క్యాన్సర్ విషయం అట్లాంటిదటండి. నిప్పులో వ్రేలు పెట్టి నిప్పుని అని ఏమి లాభము? వేలు పెట్టడం మన తప్పు నిప్పులో. సరే, నిప్పులో వేలు పెట్టాము, కాలిందనుకోండి, అప్పుడు నిప్పుని తిట్టే ఏం లాభం అంటున్నారు మాస్టర్. ఆ తర్వాత రెండో పాయింటు, క్రమశిక్షణ మానవునకు అత్యంత ప్రాణప్రదమైనది. క్రమశిక్షణ చాలా ముఖ్యమటండి. జంతువులు దానిని పాటించుచున్నవి. ప్రకృతిలోని ధర్మములను పరిశీలించిన ఎడల సత్యము దర్శనమిచ్చును. నరజాతికి ప్రకృతి సంకల్ప స్వేచ్ఛనొసగి ఆచరణలో ఒక పరిహాసమును ప్రయోగించినది. నరుడు ప్రకృతి ధర్మమును ఉల్లంఘించుచున్నాడు. అతని జీవితమున అది మసకబారుచున్నది. ఆ తర్వాత మూడో పాయింట్ అండి, క్రమశిక్షణ లేనిది పరిణామమున ముందుకు వెళ్ళుట జరుగదు. ఇట్టివాడు తరువాతి జన్మకైనను సాధన యొక్క ప్రారంభ దశలోనే ఉండును.
ఆ తర్వాత పాయింట్ అండి, పని చేయకుండా ఊరకగా ఉండుటలో సౌకర్యమును ప్రేమించు మనిషి క్రమశిక్షణ అను సూత్రమునకు కట్టుబడడు, దానితో సర్దుకొనజాలడు. క్రమశిక్షణ లేకున్నచో జీవితములో కదలికయే ఉండదు. కనుక క్రమశిక్షణ చాలా ముఖ్యం. జూన్ 16వ తేదీ మధ్యాహ్నము మాస్టర్ గారు నాకు సుపర్ణ సూక్తమునందలి 52వ మంత్రమునకు వ్యాఖ్యను డిక్టేట్ చేసిరి, పరిచయమును డిక్టేట్ చేసిరి. పరిచయం అంటే పీఠిక అండి. ఆ పుస్తకానికి పీఠికను డిక్టేట్ చేశారట. 52వ మంత్రాన్ని, ఆ మంత్రానికి వ్యాఖ్యను డిక్టేట్ చేశారటండి. వేదమును గూర్చి తప్పుడు వాదములను ఖండించిరి. వేదమునందలి సమగ్రమూర్తిని కన్నులకు కట్టించిరి. అంతర్యామి యొక్క ఏకత్వమును స్థాపించిరి. అరవిందులను, బ్లావెట్స్కీని, కున్హన్ రాజాను వారి కృషిని ప్రస్తుతి చేసిరి. వేదము యొక్క సమగ్రత తమ పితృపాదుల ఆంగ్ల రచన అగు సుపర్ణలో రూపుదిద్దుకొన్నదనియు, దాని సరళమైన వివరణమే తన వ్యాఖ్య అనియు సవినయముగా ప్రకటించిరి. ఓషధీకారకులకు ఉషస్సుల చేతన రూపములని తెలిపిరి. ఉషస్సులు సచేతనారూపములని తెలిపిరి. ఛందస్సులు మున్నగు సాంకేతిక పదములను సరళముగా సుబోధము చేసిరి. వారి డిక్టేషను వేకువజామున 1 గంట 15 నిమిషముల వరకు సాగినది. నేను ఆనందములో మునిగి తిని. వేదమూర్తులై వారు చెప్పుచుండగా వారి దయ వలన వేదర్షుల సన్నిధిలో అమృతము ఎదలో నిండినది. నారద భక్తి సూత్రములకు వివరణ వ్రాయమని ప్రబోధించిరి. నేను వారిని చేరిన మొదటి రోజులలో నాకు చెప్పెదనని వాగ్దానము చేసిన ప్రాణాయామ ప్రక్రియను ఇప్పుడు తాము చేసి నాకు నేర్పిరి. 3 కక్షలలో దానిని నిర్వర్తించు విధానమును నేర్పిరి. శ్వాసను విడిచినప్పుడు ఓంకారము ఎట్లు గానము చేయవలెనో నిదర్శనముగా ప్రదర్శించిరి. ఇన్నాళ్లకు నా అభిమతమును ఈడేర్చిరి. ఆ రాత్రి పూజ్యులకు శ్రీవారి పితృపాదుల స్మరణతో వారి సన్నిధి కలిగినది. మనస్సునకు ఒక ఉత్సాహము, ఉజ్వల ప్రేరణ, శరీరమునకు ప్రాణకోశమునకు ఒక సంచలనమును తాతగారి దివ్య సన్నిధి కలిగించినది. కన్నులు చెమర్చినవి. 17వ తేదీన మిత్రులు శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు ఆకలిగొన్న నాకు ఉపాహారము పెట్టించిరి.
ఆయన పితృపుత్రులను గూర్చి నాతో ఇట్లనిరి. తాతగారు ఋషి, మాస్టర్ గారు అవతారమూర్తి. నేను తల ఊపితిని. ఆ రాత్రి మాస్టర్ గారు హోమియో స్లిప్పులపై సుపర్ణునికి ప్రిస్క్రిప్షన్ వ్రాస్తున్నారు అని నాతో హాస్యమాడిరి. నేను ఇట్లు బదులు చెప్పి తిని. అతనిపై ఆరూఢులు మీరే గనుక అతనికి మందు సూచించుటకు మీరే అర్హులు. జూన్ 18న పూజా హోమాదులు వైద్య సేవ అయిన తర్వాత మాస్టర్ గారు నన్ను వెంటనే రాధామాధవమునకు రమ్మనిరి. అప్పటికప్పుడు బ్రయోనియా అను ఔషధమునకు శారీరక గుణదీపిక వ్రాయించిరి. వారికి ఎప్పుడు వ్రాయింపవలెనని అనిపించునో ఆశ్చర్యము. వారి ద్వారమున పైవారి సంకల్పము పనిచేసెడిది. వారు నడుచుచుండగా దివ్యత్వమే నడుచుచుండెను. ఆ రాత్రి మాస్టర్ గారు రాధామాధవములో ఉండక ఇంటికి వచ్చిరి. నేనును వారి ఇంటికి వచ్చి అమ్మగారికి నమస్కరించి తిని అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము పరిహాస పరమబోధ ప్రపత్తి అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.